ఏంటి, నాదర్గుల్లో వారాహి మాత టెంపుల్ స్టార్ట్ చేస్తున్నారా? అది కూడా తెలంగాణ స్టేట్ లోనే అతిపెద్ద వారాహి టెంపుల్ గా ప్లాన్ చేశారా? ఈ టెంపుల్ యొక్క అడ్రస్ చూసుకుందాం ఇప్పుడే. సో కనిపిస్తున్న ఈ బిల్డింగ్ వచ్చేసి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్. ఎగ్జాక్ట్లీ ఈ స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ వెనకాలే ఈ టెంపుల్ ని స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ వీడియో చేయడానికి రెండు కారణాలు అయితే ఉన్నాయి. నెంబర్ వన్ వచ్చేసి ఎవరికైతే ఈ టెంపుల్ గురించి ఇంకా తెలియదో వారికి తెలియజేయడం కోసమే ఈ వీడియోని చేస్తున్నాను. సో మిస్ చేయకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి ఇప్పుడే షేర్ చేయండి. నెంబర్ టూ రీజన్ వచ్చేసి కేవలం ఈ టెంపుల్ వల్లనే మనకి చుట్టుపక్కల ఉన్న పరిసరాలు అన్ని కూడా టెంపుల్ తో పాటు శరవేగంగా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. ఈ డెవలప్మెంట్ అవ్వడానికి కూడా మనకి ఇక్కడ రీజన్స్ ఉన్నాయి. ఈ టెంపుల్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ లోని అతిపెద్ద వారాహి మాత temple. And number two reason వచ్చేసి ఈ యొక్క టెంపుల్ కి రీచ్ అవ్వాలంటే మనకు త్రీ ఏరియాస్ నుంచి రీచ్ అవ్వచ్చు. నెంబర్ వన్ మనకు బిఎన్ రెడ్డి అల్మాస్గూడ నుంచి రీచ్ అవ్వచ్చు, సాగర్ హైవే గుర్రంగూడ నుంచి రీచ్ అవ్వచ్చు, అండ్ మనం నాదర్గుల్ ఎంవీఎస్ఆర్ కాలనీ నుంచి కూడా మనం రీచ్ అవ్వచ్చు. ఈ టెంపుల్ కి రీచ్ అవ్వాలంటే మనకి ఈ త్రీ రోడ్స్ అనేవి the main connectivity. ఈ టెంపుల్ తో పాటు ఈ కనెక్టివిటీ, ఈ రోడ్స్ అనేవి కూడా మనకి డెవలప్మెంట్స్ అవ్వడం వలన మనకి చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అన్ని కూడా thirty to fifty percent of profits మనం విత్ ఇన్ వన్ ఇయర్ లోనే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మీరు కూడా ఇప్పుడే ఇక్కడే అవైలబుల్ ఉన్న ప్లాట్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేసి విత్ ఇన్ వన్ ఇయర్ లోనే మంచి లాభాన్ని పొందాలి అనుకుంటున్నారా? సో అయితే మిస్ చేయకుండా ఈ రెండు ప్లాట్స్ గురించి ఇప్పుడే తెలుసుకోండి. ఈ గుడికి రైట్ సైడ్ లోనే అవైలబుల్ ఉన్న ఈ నూట యాభై గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనేది మనకి ఈ రోజు మార్కెట్ లో అవైలబుల్ ఉంది. అండ్ ఇంకొకటి టెంపుల్ కి మెయిన్ లైన్ లోనే అవైలబుల్ ఉన్న నార్త్ ఈస్ట్ కార్నర్ నూట నలభై ఒక గజాల కమర్షియల్ ప్లాట్ అనేది కూడా అవైలబుల్ లో ఉంది. ఈ ప్రాపర్టీస్ గురించి మరిన్ని డీటెయిల్స్ కానీ అండ్ ప్రాపర్టీ యొక్క ప్రైస్ గురించి కానీ తెలుసుకోవాలి అంటే పైన కనిపిస్తున్న డైరెక్ట్ ఓనర్ నెంబర్ కి ఇప్పుడే కాల్ చేయండి. And thank you so much for watching. Please subscribe.